ఇది అన్నం వండడం లేదా ఈరోజు?
ఈరోజు అన్నం లేదండి, చక్కగా నెయ్యి కారం దోశ వేస్తున్నాను మీకోసం.
నెయ్యి కారం దోశ
బాగుంటుంది. ఇందులో కాంబినేషన్గా పప్పుచారు.
ఆహా, నాకు నోరు చెయ్యి, తొందరగా చెయ్యి.
ఫ్రెండ్స్, ఈ దోశ చూసారా, చక్కగా ఎర్రగా కాలింది, క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు పప్పుచారులో ఈ దోశ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, పప్పుచారు అలాగే దోశ అండి, వేడివేడిగా ఉంది కారం నెయ్యి దోశ. ఏమండి మీరు టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే
ఏమండి టేస్ట్ చేయండి ఎలా ఉందో.
అలాగే
ఆ దోశని ఆ పప్పుచారులోకి నానబెట్టుకోవాలండి. చక్కగా నానబెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది.
కొంచెంసేపు నానబెట్టావుగా.
ఇప్పుడే అండి వేసాను నేను కొంచెం
ఫ్రెండ్స్, దోశ ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా.
కారం నెయ్యి దోశ.
ఆహా, బాగుంది మరి.
చాలామంది సాంబార్ ఇడ్లీ తినటానికి ఇష్టపడుతూ ఉంటారు కదండి. అలాగే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పప్పుచారు అలాగే నెయ్యి కారం దోశని ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
Thank you friends.